నారాయణ గారు వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నా మీరు బీజేపీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో జతగట్టారు మేము ఏ రోజు ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోవాలా పొత్తు పెట్టుకోము కూడా అని మేము గతంలో చెప్పాం ఇప్పుడు చెప్తున్నాం భవిష్యత్తులో కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర బలపరిచామే కానీ మేము మైనారిటీస్ మైనారిటీస్ యొక్క భావాలను మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఏ దేంట్లో కూడా మేము మేము సపోర్ట్ చేయలేదు భవిష్యత్తులో కూడా చేయం చంద్రబాబు నాయుడు మీరు ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పండి రాబోయేటటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బీజేపీలో భాగస్వాములైంది కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ ను తీసుకురాబోతున్నారు మీరు బీజేపీ భాగస్వామిగా ముస్లిం సోదరుల మనోభావాల్ని క్రిస్టియన్ సోదరుల మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ ని సపోర్ట్ చేస్తారా లేదా అన్నటువంటిది ఇప్పుడే చెప్పండి ఎన్నికలకు ముందే మీ చిత్తశుద్ధి అన్నటువంటిది ఇప్పుడే తేలుతుంది మీరు జవాబు చెప్పలేనట్లయితే మీ దగ్గర జవాబు ఉండి కూడా ఎందుకనంటే బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తారు ముస్లిం మనోభావాలకు వ్యతిరేకంగా క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా మీరు ఓటేస్తారు ఇది మీకు న్యాయమా ఇక్కడ ఉన్నటువంటి సెక్యులర్ ఇండియన్ సెక్యులర్ గవర్నమెంట్ సెక్యులర్ ప్రభుత్వంలో రాజ్యాంగంలో అటువంటి మనోభావాల్ని మైనారిటీస్ మనోభావాలను దెబ్బతీసేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడుకి ముస్లిం క్రిస్టియన్ సోదరులు గాని ఎవరైనా కూడా ఓటు వేస్తే ఆ ఓ వాళ్ళ యొక్క మత విశ్వాసాలని వాళ్లే తీసుకున్నట్టు వాళ్లే ద్రోహం చేసుకున్నట్టు మతానికి ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను నిర్ధంగా చెప్తా ఉన్నా కాబట్టి అందరూ కూడా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి మా అధినాయకులు ఒక్కటే చెప్పారు ఏ చట్టాన్ని తీసుకురావాలన్నా ఈ దేశంలో ఏకాభిప్రాయం అన్నటువంటిది అవసరం ఎందుకనంటే విభిన్న మతాలు విభిన్న కులాలు విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశంలో మనం ఏకాభిప్రాయం అన్నటువంటిది ముఖ్యం కాబట్టి ఏ చట్టంలోనైనా ఏకాభిప్రాయాన్ని తీసుకురండి అన్నటువంటి విషయం మా అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు రాబోయేటటువంటి ఇరవై నాలుగు గంటల్లో దీనికి జవాబు చెప్పనట్లయితే ముస్లిం క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడని అర్థం చేసుకోవాల్సి వస్తుందనని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ